Hi, hello, welcome to political updates.
Audio Jungle.
A P రాజకీయాల ముఖ చిత్రం మారిపోతూ ఉంది. రోజు రోజుకు సమీకరణాల్లో తేడాలు వస్తున్నాయి. నిన్న ప్రకటించింది ఈరోజు ఉండట్లేదు, ఈరోజు ప్రకటించింది రేపు ఉంటుందన్న గ్యారంటీ లేదు. అలా సాగుతున్నాయి. అభ్యర్థుల పేర్లు కావచ్చు, వాళ్ళ హామీలు కావచ్చు, మాటలు కావచ్చు, ఎజెండాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మారుతూ వస్తుంది. తెలుగుదేశం జనసేన పొత్తుల వ్యవహారం మొన్నటితో కుదిరి తొలి విడత సీట్లను అనౌన్స్ చేశారు. నూట పద్దెనిమిది సీట్లను అనౌన్స్ చేసి అందులో తొంభై నాలుగు తెలుగుదేశం, ఇరవై నాలుగు జనసేన పార్టీ తీసుకున్నారు. మరి జనసేన ఇరవై నాలుగు తీసుకోవడంతో ఆయనకు వచ్చినటువంటి మాటలు కావచ్చు, అవతల పార్టీ వారికి మాట్లాడే ఛాన్స్ ఇచ్చడం ఇవ్వడం కావచ్చు, చాలా వరకు పవన్ కళ్యాణ్ని ఆడిపోసుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్కి తెలుసు ఎన్ని సీట్లు అడగాలి, ఎన్ని ఓట్లు వస్తాయి, ఏం అడగాలి, ఎప్పుడు అడగాలి అన్నీ తెలుసు అతనికి. ఇక మన ఈరోజు టాపిక్ ఏంటంటే, తెలుగుదేశం ప్రకటించిన తొంభై నాలుగు పేర్లలో అందరినీ ఆశ్చర్యపరిచే పేరు ఒకటి ఉంది. అదే rajesh mahasena. p gannavaram నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు గారు అనౌన్స్ చేసినటువంటి పేరు అది. మరి ఎవరి rajesh mahasena? ఎందుకు ఎదుటి పార్టీ వాళ్ళకి ఆ పేరంటే జీర్ణం కావడం లేదు? ఎమ్మెల్యేగా ఆ పేరును ఊహించుకోవడానికి కూడా కొంతమంది సహించడం లేదు. ఎందుకు? అసలు ఎవరి rajesh mahasena? Rajesh అనే వ్యక్తి రెండు వేల పదిహేడులో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. దాని పేరే mahasena మీడియా. ఆ తర్వాత అనతి కాలంలోనే తను ఒక సేన తయారు చేసుకున్నాడు. తనకంటూ ఓ ఆర్మీ వచ్చేసింది. తను ఆ ఛానల్ ద్వారా చాలామందిని అభిమానులు సంపాదించుకున్నాడు. అలాగే శత్రువులను కూడా సంపాదించుకున్నాడు. ఎందుకంటే అది ధిక్కార స్వరం. ధిక్కరిస్తే శత్రువులు తయారవుతారు. దళిత వర్గాల తరపున గొంతెత్తి మాట్లాడిన మనిషి. మరి అలాంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీకి ఆ ఛానల్ ద్వారా ఎంతో చేశాడు. ఎన్నో వీడియోలు చేశాడు, ఎన్నో ఇంటర్వ్యూలు చేశాడు, ఎంతో జగన్ని ఆకాశానికి ఎత్తేశాడు. మరి ఏమైందో ఏమో తెలియదు, మధ్యలో వైఎస్ఆర్సీపీ నుంచి జనసేన పార్టీని ఎత్తుకోవడం మొదలెట్టాడు. ఆ పార్టీకి సపోర్ట్గా ఉండేవాడు ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత జనసేన పార్టీకి సపోర్ట్గా నిలిచాడు, చాలా మద్దతు ఇచ్చాడు. సడన్గా నిన్న జరిగినటువంటి సీట్ల పంపకాల్లో ప్రకటించిన సీట్లలో ఒక పేరు rajesh మహాసేనదైంది. నేను కూడా ఊహించలేదనే మాట కూడా అన్నాడు rajesh mahasena. అంటే చూడండి, ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు గారు పేరు ప్రకటించగానే కొంతమంది సంతోషపడ్డారు, చాలామంది ఈర్ష్యపడ్డారు. ఏదేమైనా అలాంటి ఒక బలమైన గొంతుకకి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం నిజంగా చంద్రబాబు గారి గొప్పతనం. హ్యాట్స్ ఆఫ్ టు చంద్రబాబు గారు. ఎందుకంటే రాజకీయ ఉద్దండులకు కూడా టికెట్లు రావట్లేదు. అలాంటిది ఏమాత్రం ప్రయత్నం లేకుండా, ఏమాత్రం రాజకీయ అనుభవం లేకుండా ఒక యువకుడికి, ఒక పోరాడే శక్తి ఉన్నవాడికి పిలిచి టికెట్ ఇవ్వడం అనేది నిజంగా చంద్రబాబు గారి గొప్పతనం. గెలుస్తాడా గెలవడా అనేది పక్కన పెడితే పేరుగా అభ్యర్థిగా అనౌన్స్ చేయడం అనేది గ్రేట్. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కావాలంటే కోట్లు ఉండాలి, కోట్లు ఖర్చు పెట్టాలి. మరి ఈ rajesh mahasena దగ్గర ఉన్నాయా లేవో కూడా తెలవకుండా ప్రకటించడం అనేది నిజంగా గొప్పతనం. కొన్ని కోట్లు ఖర్చు పెట్టాలి ఓట్ల కోసం, చేసే పనుల కోసమైనా దేనికోసమైనా సరే కోట్లు ఉండాలి. ఆ తర్వాత మనం ముందు చెప్పుకున్నట్టుగా అది ధిక్కార స్వరం కాబట్టి అధికారులను, నాయకులను ధిక్కరించినప్పుడు లోపలేయడం సహజం. అలాగా ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్లకి, కోర్టుల చుట్టూ తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. నాకు తెలిసి ఇప్పుడు కొన్ని కేసులు కూడా ఉండొచ్చు అతని మీద. ఏదేమైనా ఒక బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాల నుంచి ఒక నిండైన గొంతుక, ధిక్కరించే స్వరం అతనికి నిజంగా అసెంబ్లీకి వెళ్తే వాళ్ళ తరపున వాదించే ఒక బలమైన గొంతుక, అణగారిన వర్గాల పక్షాన, దళిత వర్గాల పక్షాన ఒక నిండైన స్వరం, ధిక్కార స్వరం, ఎదిరించే స్వరం. కాబట్టి చంద్రబాబు అది గమనించి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడు. నిజంగా ఇక్కడ చంద్రబాబు గారిని మెచ్చుకోక తప్పదు. ఒక యంగ్ లీడర్, ఒక పని చేసే యువకుడు మన పార్టీలో ఉంటే అభివృద్ధి జరుగుతుందనుకున్నాడేమో, Rajesh మహాసేనకు టికెట్ ఇచ్చాడు. అది చాలామంది ఇటు తెలుగుదేశం కావచ్చు, అటు వైసీపీ కావచ్చు, చాలామందికి జీర్ణించుకోలేకపోతున్నారు. మరి ఎందుకు అంతగా అతనిపై అక్కసు వెళ్ళగక్కుతున్నారు, లేనిపోని ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వీటన్నిటి గురించి మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please do subscribe Namala Media. Thank you.